ఆ మ్యాచ్ అయిపోయిన తర్వాత పెట్టి కోట ముద్దారం వాళ్ళు రెడీగా ఉండాలండి.
అస్సలైనటివి విడివాలమైనటివి కూడా. మోరెడ్డి నారాయణ రెడ్డి పెద్ద కొట్టాల.
గీతామాధు టీం ఉందా లేదన్నా?
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు.
రంగాపురం టీం
బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామము. హెవీ హెవీ కాంపిటీషన్ చేత ఈ సీజన్ లో ఏడికి పోయిన బ్రహ్మాండమైన స్వరసుడై. రెండవ రౌండ్ పూర్తయినది. 500 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. రసవత్తర బల భరత సంగ్రామమే.
శ్రీకీర్తి రంగాపురం టీం రెండు రావాలా?
ఊపులు ఊపులు ఊపుతున్నాడు బోరెడ్డి నారాయణ రెడ్డి పెద్దకొట్టాల. మొదటి స్థానము రాయవరవ రామచంద్రారెడ్డి 20 రౌండ్లు తిప్పి 20 అడుగుల 2 అంగుళములు లాగినాడు. ఏమి టార్గెట్ ఉంది?
బాబు
మూడవ రౌండ్ పూర్తయినది. 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 45 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాడు. కాస్త మెజార్టీ తగ్గింది. పికప్.
ముద్దవరం వాళ్ళు
ఆర్ఎస్ రంగాపురం కనకబడి రేగుతుందంటే.
పురుషుల ఒంగోలు కబడ్డీ పోటీలు మరి వాల్మీకి సంఘం వారు స్పాన్సర్ చేశారు కబడ్డీ పోటీలకు అన్నిటికీ. మరి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మొదటి బహుమతి కింద 25,000 రూపాయలు, ద్వితీయ బహుమతి 15,000, మూడో బహుమతి 10,000, నాలుగో బహుమతి 5,000, మొత్తం 50,000 రూపాయలు వాల్మీకి సంఘం ఆర్ఎస్ రంగాపురం వాళ్ళు స్పాన్సర్ చేశారు.
నాలుగవ రౌండ్ పూర్తయినది. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాలు.
ధన్యవాదాలు వారికి.
జాగ్రత్త, తిప్పేసుకని తిప్పేసుకని ముందు బండ మంచి పోటీ సపోర్టి హుస్సేన్కి. 2 నిమిషాల 33 సెకండ్లు పూర్తికొని 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. లాస్ అయింది, టైం లాస్ అయింది. బండ తిరిగి బండవుల.
పెట్టుకోవడం తొందర రావాలన్నా. రంగాపురం శ్రీకీర్తి,
ఆహా, ఐదో పట్టే పాకుతున్నా, ఐదో పట్టే
రంగాపురం ఉదయ్ టీం,
మన తొండవీకులు లెక్కలు పోతున్నాయి. ఐదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 10 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఉదయ్ టీం,
ఇక్కడ లాస్.
శ్రీకీర్తి వాళ్ళు రాకుండా పడుతుంది.
ఆరవ రౌండ్ వైపు పోరాటము కొనసాగుతున్నది.
లాస్ట్ కాల్.
తర్వాత కాడి శిల్పి పవన్ కుమార్ రెడ్డి లింగాల. ఆరవ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 19 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. పర్ఫార్మెన్స్ స్లో పికప్. ఏడవ రౌండ్ వైపు పోరాటము కొనసాగుతున్నది. ఒరే నువ్వా నేనా ఇల్లు పైల రంగటకం తేలిపోవాలా ఏదో ఒకటి. ఆర్ఎస్ రంగాపురంలో నువ్వా నేనా?
రంగాపురం టీం రావాలన్నా. రంగాపురం శ్రీకీర్తి, రంగాపురం ఉదయ్ టీం వాళ్ళు రాండన్నా. టైం అయిపోతుంది, లైట్ బిల్ అయిపోతుంది, కరెంట్ బిల్ లేదు.
ఏడవ రౌండ్ పూర్తయినది. 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 29 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. వెళ్ళేది ఎనిమిదవ రౌండ్. అంత ఈజీగా లేదు ఫైటింగ్.
రంగాపురం ఉదయ్ టీం వచ్చింది, శ్రీకీర్తి టీం వాళ్ళు.
రంగాపురం శ్రీకృష్ణ టీం.
8వ రౌండ్ పూర్తయినది. 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఈ ఎడ్ల జత 7 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. ప్రథమకు 36 సెకండ్లు వెనకంజలో ఉన్నాడు. వెళ్ళే రౌండ్ 9. రెండవ స్థానంలో మీరు కొనసాగాలంటే కూడా 19 రౌండ్లు తిప్పి ఒక్కడుగు లాగాలి. ఆ తర్వాత కాడి రంగస్థలానికి సిద్ధంగా ఉండాల.
రంగాపురం శ్రీకృష్ణ టీం రావాలన్నా. రంగాపురం ఉదయ టీం
నడక ఉంది కానీ స్లో మోషన్ ఉంది.
మహేంద్ర
9వ రౌండ్ పూర్తయినది.
మహేంద్ర
2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రథమకు వెనకబడి రెండవ స్థానానికి 9వ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం.
ఓవర్
వెళ్ళేది 10.
ఎక్కువనే మంచిదిరా.
ఉదయ టీం వాళ్ళు టీం రానందువలన నీళ్ళు చల్లిపోండి అన్న. రంగాపురం ఉదయ టీం వాళ్ళు అవతల టీం రాలేదు, నీళ్ళు చల్లి పోండి.
10వ రౌండ్ పూర్తయినది.
రావాలన్నా
2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రథమకు
ప్రతి కోట వాళ్ళు రావాలా?
వెనకబడి రెండవ స్థానానికి 10వ రౌండ్లో ఈ ఎడ్ల జత 14 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ప్రతి కోట
బ్రహ్మాండమైన పోరాటం అయితే కొనసాగుతుంది.
గీతామాధురి రంగాపురం గీతామాధురి రెడీ ఉండాలి. నెక్స్ట్
ఎక్కడ అర్థం చేసుకుపోతారు వీళ్ళు?
ఎద్దు అయినా కాదు, టచ్ కావద్దు, టచ్ అయితే అయిపోయా.
ఎద్దు పోయినా పర్లేలే, బండ టచ్ కావద్దు.
టచ్ అయినా పర్లేదు, ఏం కాదు. పోటు.
లేదు కదా నీకు టైం ఆడింది. టైం ఆడింది ఏడునికే. కబడ్డీ లీవ్ తీసుకుంటారు కాసేపు, ఏం తీసుకొని లేదు కదా.
చెప్పాలా మైకులో 50 ముందు ఉండే 50 ఎనిమిది ఉన్నాయి.
తెలంగాణ ఉంటారు, తెలంగాణ.
అవి రేపు బట్టలు తిప్పేసాయట. తిప్పేసాయట.
అదే ముందుకు
నీ సీజన్ అయిపోవరకు నంద్యాల అంట కాపురం.
ఏడాది కొడుతున్నాయి. బాగా ముత్యాలు ఉన్నాయి, దీని
అది ముందుకు వచ్చినారు.
కొట్టాయి.
దీని
నంద్యాలలో ఉన్నాయంట అవి.
నంద్యాల కాపురం. ఇక్కడ పందాలు అయిపోయే వరకు ఇక్కడనే అంట.
ఇక్కడ అన్న ఉండవద్దు.
అట్లా తిరిగేటప్పుడు అట్లా తిప్పరి
బండలా
లేదు కదా, వాడు తిప్పనికే తిప్పేటప్పుడు ఊపిరి పీల్చుకోవాల్సింది. తొక్కు తొక్కు సంపా. దాని గురువు చేసి
దానికి ఒక ఏం పెట్టకుండా దాన్ని
ఏడు వాడల్లా గుండెదాన్ని కొట్టేది.
అది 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 వెనక్కి పడింది అనుకో నిలబడిపోతుంది పని.
మళ్ళా గుండెదాన్ని కొట్టేది.
అది వెనక్కి పడి అది వెనక్కి వచ్చింది అనుకో నిలబడుతుంది పని.
అవు
కొట్టగానే తక్కువ పడితే బాగా చేసుకుంటున్నారు.
తొక్కు.
నిలబడిపోతుంది.
రాలేదు, దీనికి వేసినారు మళ్ళీ కొంచెం.
ముగ్గారం పెట్టుకోట రావాలన్నా, ముగ్గారం పెట్టుకోట టీం రావాలా, ఏమన్నా ముగ్గారం పెట్టుకోట రావాలన్నా. Last call.
Hello, 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 11 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 14వ రౌండ్లో 9 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళేది 15.
రావాలా పెట్టుకోట ముగ్గారం వాళ్ళు రావాలన్నా. లైట్ పేరు అయిపోతుంది, లైట్ లేవిడా.
కిట్టు కళ్ళం లేవే. అది రాలే ఇప్పుడు. ఇది ఆడిది.
సమయము 3 నిమిషాలుంది. 15వ రౌండ్ పూర్తయినది. 11 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 15వ రౌండ్లో 7 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళేది 16.
సెకండ్ కొట్టాలి, సెకండ్లు లేట్లే, నిమిషాలు అయితే లేటు,
కేర్ఫుల్ మైకు.
రావాలన్నా
సెకండ్లు లెక్కలే.
16 వస్తున్నావు.
తొక్కు
సెకండ్లు
లెక్కలే, 7 సెకండ్లు 7 సెకండ్లు ఊపితే పోతాయి సెకండ్లు. క్యాకే ఊపిరి పడతాయిలే, ఇలా క్యా కొట్టాలి.
ఎక్సర్సైజ్ మళ్ళీ చేసుకుని రానన్నా ముద్దారు గట్టి కూడా.
16వ రౌండ్ 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 13 సెకండ్లు వెనకంజలో ఉన్నారు. సమయము 2 నిమిషములు మాత్రమే. ఇప్పుడు మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే వెళ్ళేది 17. ఆ చివరకు రావాలా, ఈ చివరకు వెళ్ళాలా, ఆ చివరకు వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగాల. Tight fight.
ఎరిగాడు ఎరిగాడు, ఆవేరు కొట్టాదిలే, ఆవేరు కొట్టాదిలే, ఆవేరు కొట్టాదిలే.
కబడ్డీ పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది.
తొక్కు. ఒక్కడికి జనికి
17వ రౌండ్ పోతున్నావు. 17.
బహుమతి 15,000, మూడో బహుమతి 10,000, నాలుగో బహుమతి
అక్కడనే స్లో అవుతుంది ఎద్దు, అక్కడనే స్కోర్ కొంచెం లాస్ అయింది. బ్రహ్మాండమైన ఎద్దులు.
మళ్ళా
బాగానే ఎద్దులు. సెకండ్ థర్డ్ వేసుకుంటారు, సెకండ్ సెకండ్
సెకండ్ అన్నా కొట్టచ్చు. సెకండ్
సమయము ఒక్క నిమిషం మాత్రమే.
ముద్దవారం పుట్టికొండ రావాలన్నా.
నాకు ప్రైజ్ వస్తుంది కంపల్సరీ.
17వ రౌండ్ పూర్తయినది. 4250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు మీకు ఒక టార్గెట్ ఉంది.
బుధవారం
ఏ చివరకు రావాలా, మళ్ళా ఆ చివరకు వెళ్ళాలా, తిప్పి ఒక్క ఇంచైనా అలగాల. అట్లయితేనే మీరు రెండవ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది.
సెకండ్లో
టైట్ గానే ఉన్నది. 30 సెకండ్లు మాత్రమే సమయం.
బండల పేరు నిలబడిన.
తక్కువ జనాలు అటు తొక్కితేమి.
యాక్సిడెంట్ దక్కిందంటే ఇతనికి వచ్చాది.
తక్కువ కొట్టు కొట్టు కొట్టు. ఏ సాగా సాగా.